Welcome back. Andhra Pradesh లో టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థులకు పబ్లిక్ ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు రెండు అప్డేట్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక Andhra Pradesh లో పబ్లిక్ ఎగ్జామ్ మార్చి పదహారు నుంచి అని ఒక న్యూస్ తెగ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అయితే అఫీషియల్గా ఎస్ఎస్సి బోర్డు కానీ లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh కానీ మార్చి ఎగ్జామ్స్ డేట్స్ కానీ లేక టైం టేబుల్ కానీ ఇప్పటి వరకు రిలీజ్ చేయలే. ఏదైతే న్యూస్ వైరల్ అవుతుందో అది టోటల్లీ ఫేక్ న్యూస్, దాన్ని నమ్మొద్దు. అఫీషియల్గా మార్చి పదహారు అని గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh లేక ఎస్ఎస్సి బోర్డు రిలీజ్ చేయాల. అయితే ఒకటైతే కన్ఫర్మ్, అదేంటంటే పబ్లిక్ ఎగ్జామ్ అనేది మనకు మార్చిలోనే జరగబోతున్నాయి. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది కూడా మార్చి పదహారు తర్వాత ఉంటాయి, ఖచ్చితంగా పదహారు నుంచి అయితే కావు. సో టైం టేబుల్ రాగానే, అఫీషియల్ టైం టేబుల్ రాగానే మీకు ఆ టైం టేబుల్ నేను చేరవేస్తా. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈ నెల అంటే నవంబర్ ఒకటి నుంచి మీ ఎగ్జామినేషన్ ఫీజుని మీరు పే చేయవలసి ఉంటుంది. అంటే మీరు పబ్లిక్ ఎగ్జామ్ రాయాలి కాబట్టి మీరు ప్రభుత్వానికి ఎగ్జామినేషన్ ఫీజు అనేది పే చేయాలి. ఆ ఫీజు అనేది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఈ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మీరు గనక గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నట్లయితే మీ స్కూల్ హెడ్ మాస్టర్కి ఈ వన్ ట్వంటీ ఫైవ్ పే చేయవలసి ఉంటుంది. ఇక మీరు గనక ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్నట్లయితే ప్రైవేట్ స్కూల్స్ యొక్క యాజమాన్యాలు మీ నుంచి ఫీజు రూపంలో చాలా ఎక్కువ మొత్తంలో వసూలు చేస్తాయి. ఎనీహౌ ఫీజుని మీరు ఇన్ టైంలో అంటే నవంబర్ ఒకటి నుంచి నవంబర్ పదమూడు వరకు పే చేసేయండి. ఇక ఆయా స్కూల్స్ మేనేజ్మెంట్ ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ స్కూల్లో అయితే హెడ్ మాస్టర్, ప్రైవేట్ స్కూల్స్లో అయితే ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంటు నవంబర్ పద్నాలుగు కల్లా విద్యార్థుల నుంచి కలెక్ట్ చేసిన ఫీజు మొత్తాన్ని ఆన్లైన్లో ఎస్ఎస్సి బోర్డుకి పే చేయవలసి ఉంటుంది. ఇది పాయింట్. ఇక నెక్స్ట్ అంటే అంటే ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా ఆపార్ కార్డ్ ఐడి అనేది ఉండాలి. ఆపార్ ఐడి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ ఆపార్ ఐడి అనేది లేకపోతే, ఆపార్ అంటే ఏపీఏఆర్, ఆపార్ ఐడి అనేది ఉండాలి. ఈ ఆపార్ ఐడి అనేది లేకపోతే మీకు టెన్త్ క్లాస్ ఫీజు అనేది మీరు పే చేయలేరు. ఫస్ట్ పాయింట్, ఫీజే పే చేయలేకపోతే మీరు పబ్లిక్ ఎగ్జామ్ అనేది రాయలేరు. పబ్లిక్ ఎగ్జామ్ రాయనప్పుడు మీరు చదువుతుంది మొత్తం కూడా వేస్ట్ అయిపోతుంది. అయితే దీనికి సంబంధించి మీరు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. మీ యొక్క ఆపార్ ఐడి ఏదైతే ఉందో అది మీరు చదువుతున్న స్కూలు యొక్క మేనేజ్మెంట్ లేక క్లర్క్స్ ఉంటారు కదా, ఆ స్కూల్ యొక్క క్లర్క్ దగ్గర మీ ఆపార్ ఐడి అనేది ఉంటుంది. ఎవరైతే మీ నామినల్ అంటే మీ పుట్టుమచ్చలు తీసుకున్నారో వాళ్ళ దగ్గరే మీ ఆపార్ ఐడి అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీ ఆపార్ ఐడి ఉండాలి, మీ మే స్కూల్ దగ్గర ఉంటుంది. ఒకవేళ దానికి సంబంధించి మీకు డౌట్స్ ఉంటే మీరు కనుక్కొని మీ ఆపార్ ఐడిని తెలుసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఇది చాలా చాలా ముఖ్యం. టెన్త్ క్లాస్ తర్వాత కూడా మీ లైఫ్లో కెరీర్ మొత్తానికి ఆపార్ ఐడి అనేది చాలా ముఖ్యం. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని ఇదే ఛానల్ ఒక ఒక డెడికేటెడ్ వీడియో చేయడం జరిగింది. ఆ చా ఆ వీడియో యొక్క లింక్ని మీకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ డిస్క్రిప్షన్ని ఓపెన్ చేసి ఆపార్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇది అయితే నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, పబ్లిక్ ఎగ్జామ్ ఎప్పటి నుంచి ఉంటాయి అంటే మార్చి సెకండ్ వీక్లో ఉంటాయి. ఈసారి పబ్లిక్ ఎగ్జామ్ ఎలా ఉండబోతున్నాయి, ఈసారి పబ్లిక్ ఎగ్జామ్ ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద ఒక డీటెయిల్డ్ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అంతవరకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.